హైదరాబాద్లోని ప్రసాద్ ల్యాబ్స్ సినీ నటుడు, ఏపీ హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ, మంత్రి నిమ్మల రామానాయుడు మధ్య సరదా సంభాషణ జరిగింది. ఈ నెల ఇరవై నాలుగున జరగబోయే తన కుమార్తె శ్రీజ వివాహానికి రావాలని బాలకృష్ణను మంత్రి ఆహ్వానించారు. అయితే పెళ్లికి వస్తానని, కానీ ఎలా వస్తానో చెప్పనని బాలకృష్ణ సరదాగా అన్నారు. అక్కడే ఉన్న డైరెక్టర్ బోయపాటి శ్రీనుని కూడా మంత్రి పెళ్లికి ఆహ్వానించారు.
అడిగాను. కృష్ణబాబు పెళ్ళి ఎక్కడ?
ఇరవై నాలుగు అండి సెప్టెంబర్ పాలకొండ
పాలకొల్లు. ఓకే, అదే ఇప్పుడు ఇరవై నాలుగు మంది సాంగ్ ఉంటుందండి,
అయిపోతుంది.
అయిపోతుంది. శ్రీనివాస పద్మావతి లక్ష్మీ వల్లభ సచ్చిదానంద వీర వెంకట శ్రీనివాస.
ఇప్పుడు పేరుతో మీరు అంటున్నారు.
నాన్నగారు పెట్టింది
ఆయన మీరు వస్తే పర్లేదు, మీరు మళ్ళీ పేరు గుర్తు పెట్టుకుని చెప్తారు కదా.
అది పెద్ద మన మరి మన మొదలు మొదలు పెట్టుకుంటూ ఉండాలిగా.
మా అల్లుడి పేరు నేను అంత పేరు పేరు అదే మా అల్లుడి పేరు అంత పేరు నేను ఎప్పుడే చెప్పలేకపోతున్నాను.
మీకు ఆయనకి మాకు రికార్డు, ఆయనకి బావగారితో రికార్డు ఏంటంటే ఎన్ని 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 నాలుగు ఐదు నాలుగు సారా ఎమ్మెల్యే మూడు, నేను మూడే, అయితే ఇద్దరు ఒకటే.
నేను మూడే పద్నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగు
అదే అదే అవునండి.
మన బుడమేరు దగ్గర నుంచి బాగా బుడమేరు అప్పుడు వరకు లాస్ట్ టైం ఫ్లడ్
చూసావా? వెళ్తావా? పైకి రా.
వస్తాడు. అయ్యో ఎట్లా వస్తా ఏంటి అన్నది చెప్పను, వస్తా.
అందరూ మీ హాస్పిటల్ అంతా టచ్ మాకు మొత్తం బాగా చేస్తున్నారు. సర్వీస్ కూడా బాగుంటుంది.
ఓకే.
ఓకే.